Hi friends, welcome to my channel. Baaghi ఆరు గుప్తా గారు రోడ్ పైన నడుస్తూ ఉండగా ఇక వెనకాల నుండి బాబ్జీ లారీ బాగీని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మనోహరి ఫోన్లో బాబ్జీతో ఆ బాగీని చంపై, ఆ తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటా అని అంటూ ఉండగా కోపంగా బాబ్జీ బాగీ పైకి లారెక్కియడానికి దూసుకెళ్తూ ఉంటాడు. ఇక ఆరు బాగి గుప్తా గారు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక లారీ రావడం గమనించిన ఆ బాగి మాత్రం పక్కకి వెళ్ళిపోతుంది. ఇక లారీ వస్తుందని ఆరు చూసి ఒక్క నిమిషం షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆ లారీని ఆ బాబ్జీని చూసి ఆందోళనలో పడిపోతుంది ఆరు. తను చనిపోయినప్పుడు ఆ లారీ వచ్చి తనని గుద్దడం అన్నీ గుర్తు తెచ్చుకొని భయంతో వణికిపోతూ ఉంటుంది ఆరు. ఇక పక్కకి తప్పుకున్న బాగి ఏమో ఆరుకి లారీ గుద్దుకొని తనకి ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో అని ఆరుని పక్కకి తప్పించడానికి బాగి వెళ్ళి బాగి యాక్సిడెంట్కి గురవుతుంది. బాగీని ఆ బాబ్జీ లారీతో గుద్దేస్తాడు. ఇక లారీ గుద్దడంతో బాగి వెళ్ళి పక్కనున్న బండకి తగిలి కింద పడిపోతుంది. తలకి నోటి నుండి రక్తం కక్కుకుంటూ ఉంటుంది బాగి. ఇక బాగి చనిపోయిందని తెలుసుకొని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగి నిజంగానే చనిపోయిందా? ఇప్పుడు బాగీని చావు బ్రతుకుల నుండి ఎవరు కాపాడుతారు? అమర్ పరిస్థితి ఏంటి? అమర్ ఈ విషయాన్ని తట్టుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.